ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది. ఆ సామెత ఏంటో తెలుసా? Your decisions will define your destiny. దాని అర్థం ఏంటంటే నీ నిర్ణయాలు నీ గమ్యాన్ని నిర్దేశిస్తాయి. నువ్వు ఏ నిర్ణయాన్ని తీసుకుంటావో నీ భవిష్యత్తు అదే రీతిగా ఉంటుంది. నువ్వు ఏ నిర్ణయాన్ని అయితే తీసుకుంటున్నావో నీ భవిష్యత్తు దానిని బట్టే ఉంటుంది. ఈరోజు నువ్వు తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని బట్టి రాగల నీ భవిష్యత్ అంతా కూడా ఉంటుంది. ఆ మధ్య కాలంలో ఒక ఆయన నా దగ్గరకు వచ్చారు. ఆయన అన్నారు, భయంకరమైన పేదరికాన్ని నేను అనుభవిస్తున్నాను, కానీ దేవుడు నన్ను పేదవాడిగా ఏం చేయలేదు. మరి పేదరికం ఎలాగొచ్చింది నీ జీవితంలోకి అని అడిగాను నేను. ఆయన అంటాడు, కొంతమంది నమ్మి నేను వ్యాపారం మొదలుపెట్టాను, ఆ వ్యక్తులు నన్ను మోసం చేశారు, అప్పుల్లో ముంచేశారు. దాని ద్వారా ఇప్పుడు ఆ అప్పులు తీర్చుకోవడానికి నేను కష్టపడుతున్నాను, నష్టపడ్డాను, నష్టాన్ని పూడ్చుకోవడానికి కష్టపడుతున్నానని చెప్పాడు. నేను అడిగాను, వ్యాపారాన్ని ప్రారంభించడానికంటే ముందు నువ్వు పెద్దవాళ్ళతో డిస్కస్ చేసావా? వాళ్ళకేం తెలియదన్నా, నేనేం చెప్తే అదే. సో చెప్పాను, కానీ ఆలోచన చెప్పేంత జ్ఞానం వారికి లేదు. మీ పాస్టర్ గారితో డిస్కస్ చేసావా? ఎప్పుడో అప్పుడు ఎప్పుడో ఒకసారి వెళ్తాను మందిరానికి, ఆయనతో మాట్లాడి ఆ నిర్ణయం తీసుకోవాలి, అంత చనువు లేదు, ఆ ఆలోచన కూడా రాలేదు. ప్రభు దగ్గర విచారించావా? లేదు. ప్రభువు నువ్వు ఆహ్వానిస్తే నీ జీవితంలోకి వస్తాడు. సాతాను నువ్వు ఆహ్వానించకపోయినా నీ జీవితంలోకి వస్తాడు. అవునా? రాత్రి వేళలో నువ్వేం చేయకపోయినా చీకటి ఉంటుంది. కానీ చీకట్లో లైట్ రావాలంటే ఏం చేయాలి? You should switch on the light. దేవుడు కూడా అంతే. నువ్వు దేవుణ్ణి ఆహ్వానిస్తే ఆయన నీ జీవితంలో ఉంటారు. నువ్వు దేవుణ్ణి ఆహ్వానించకపోతే సాతానాడుకు దొంగ, నాశనకరుడు, వాడు వస్తాడు లోపలికి ఆటోమేటిక్గా. ఈయన దేవుని యొద్ద విచారణ చేయకుండా, దేవుని యొద్ద ఆలోచన చేయకుండా, హల్లెలూయా. యెషయా గ్రంథం 30వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూస్తే అక్కడ ఆయన యొద్ద విచారణ చేయకుండా నిర్ణయాలు తీసుకునే వాళ్ళకి శ్రమ అని చెప్పి రాయబడి ఉంది. దేవై చేయమంటావా లేదా? ప్రారంభ దశలో అంతా మేలుగానే కనబడుతుంది, ప్రారబ్ధంలో వేదనతో మిగిలిపోతాం. ప్రారంభిస్తున్నప్పుడు అందరూ కూడా మంచి జరగాలని అనుకుంటారు, కానీ అందులో ముంచేటువంటి పరిస్థితులు ఉన్నాయన్న సంగతిని ఎవరు పసిగట్టరు. కానీ రాబో దినాల్లో జరగబోయే సంగతులు ఎవరికి తెలుసు? ఎవరికండి? ప్రభువునకు తెలుసు. రాబో దినాల్లో జరగబో సంగతులు ప్రభువునకు తెలుసు. ప్రభువుని అడుగులను గైడ్ చేస్తారు. నువ్వు ఎక్కడ అడుగేయాలి, నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలి అని ప్రభు గైడ్ చేస్తారు.